నిత్య నిజాలు చెప్పే భారత్ NBTVకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఒక విషయం గమనించండి. ఎన్నోసార్లు చెప్పుకున్నాం, పాకిస్తాన్ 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 పాకిస్తాన్. మోదీ గారు ఎంతో చాకచక్యంగా సర్జికల్ స్ట్రైకులు చేశాను, నేను 370 పెట్టాను, అది పెట్టాను, ఇది పెట్టాను అని చెప్పి చెప్తున్నారు. ఇదంతా నిజమే కాబోలు. కానీ పాకిస్తాన్ నుండి చొరబాటుదారులు లేక నక్సల్సు, టెర్రరిస్టులు, మావోయిస్టులు ఇండియాలోకి రాకడం మానలేదు. సరిహద్దుల మీద కాశ్మీరు, జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల మీద ఆ హైవే మీద కొంత మేరకు సెక్యూరిటీ ఉంటుంది, కొంత మేర సెక్యూరిటీ ఉండదు. ఏంటి రాజకీయం? సెక్యూరిటీ ఫుల్గా పెట్టు, అవుట్ పోస్టులు పెట్టు, ఎక్కడ పెడితే అక్కడ, ఎక్కడ పెడితే అవుట్ పోస్టులు పెట్టుకొని కంటిన్యూగా ఫుల్ సెక్యూరిటీ పెట్టు. అలా కాదు, ఇక్కడ నుండి ఇక్కడ వరకు సెక్యూరిటీ పెడతారు, ఎక్కడి నుండి ఇక్కడ దాకా వదిలేస్తారు, ఎక్కడి నుండి ఇక్కడ దాకా పెడతారు, ఇక్కడి నుండి ఇక్కడ దాకా వదిలేస్తారు, మళ్ళీ ఎక్కడి నుండి ఇక్కడ దాకా సెక్యూరిటీ పెడతారు, ఇక్కడి నుండి వదిలేస్తారు. అలాగా సెక్యూరిటీ ఇష్టారాజ్యంగా చేస్తున్నారు. మరి సైన్యం చేస్తున్నారా లేకపోతే సైన్య అధికారులు చేస్తున్నారా, ఎవరు చేస్తున్నారో ఎవరు చేస్తున్నారనేది తెలియదు. కానీ ప్రభుత్వం, రాజ్నాథ్ సింగ్ పెద్ద పెద్ద మాటలు చెప్తారు. రాజ్నాథ్ సింగ్ మరి పట్టించుకోవాలి కదా. ఈ టెర్రరిస్టులు రావడం, ఎంతమంది జనం చనిపోవడం, దీనికి బాధ్యులు ఎవరు? 2016లో పంజాబ్ వచ్చాడు. వచ్చి ఒక అదేంటి నావీ ఒక బాంబులు పెట్టే స్థలం మీద వెళ్ళి బండితో గుద్దేసి అక్కడ యాక్సిడెంట్ చేసి ఎంతో. ఇప్పుడు రాజ్కోట్ పంజాబ్లో విచ్చలవిడిగా తిరిగేస్తున్నారు ఇద్దరు టెర్రరిస్టులు విచ్చలవిడిగా ఫుల్గా లోడ్ వేసుకొని ఆయుధాలు పెట్టుకొని, వాడి దగ్గర ఉన్న ఆయుధం ఒక రాష్ట్రం లేచిపోద్ది. ఆ ఆయుధాలు కానీ వాడితే అంత ఆయుధాలు వేసుకొని విచ్చలవిడిగా తిరుగుతున్నారు. అది ఒక సివిలియన్ ద్వారా ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. వెళ్ళాక ఇప్పుడు ఆ సోకాల్డ్ మిలిటరీ ఇప్పుడు అక్కడ అలర్ట్ పెట్టేసి అక్కడ అంతా దాన్ని బందోబస్తు చేసి స్వయం విహారంగా వాడి ఇష్టం వచ్చిన సొంత ఇల్లు తిరిగేస్తున్నాడు. వాడు వెళ్ళి అక్కడ అలర్ట్ పెట్టి ఇచ్చేస్తాడు. వాడు ఏమన్నా దొరుకుతాడా? చిట్టెలుకలో పారిపోతాడు. టెర్రరిస్ట్ అంటే నక్సలైట్లు అంటే చూడడానికి సెక్యూరిటీ లేనంతసేపు నేనే మగాడినే. సెక్యూరిటీ ఎప్పుడైతే వచ్చిందో పర్యవేక్షణ చేస్తున్నారో ఎమ్మటే పారిపోతాడు. దేశంలో అత్యాధునిక అత్యంత విలువైన నిఘా సంస్థలు, నిఘా పరికరాలు ఎన్నో ఉన్నాయి. దాన్ని ఉపయోగిస్తే ఇట్టే దొరికిపోతాడు. ఎందుకు ఈ అసమర్థత భావాలో, లేకపోతే కావాలని టైం పాస్ అంటే వాడు మన నిఘా కంటికి కూడా దొరకనంత మేధావా? మీరే తేల్చి చెప్పండి. ఈ టెర్రరిస్టుల్ని అరికట్టే అవకాశం ఉందా? భారత్ చొరబడ్డానికి పాకిస్తానా అసలు కారణం, చైనానా కారణం? చైనా పాకిస్తాన్ని రెచ్చగొట్టి చైనా భారతదేశంలో పంపిస్తుందా? ఎందుకంటే అటు పాకిస్తాన్ నుండి చైనా టిబెట్ నుండి రావటానికి లేకంటే అటు కట్టుదిట్టం చేశారు, ఇటు తోక్కొచ్చారు, ఇటు శ్రీలంక మీదకి వచ్చారు. శ్రీలంకలో అండి ఎలాగైనా వచ్చేద్దాం అని ట్రై చేశాడు, శ్రీలంకను కూడా రానివ్వకుండా చేస్తున్నారు. కాబట్టి అటు నుండి మళ్ళా పాక్ని రెచ్చగొట్టి పాక్ సైన్యాన్ని పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. అంతకుముందే చెప్పాం, ఇజ్రాయెలు, ఇరాను వీళ్ళందరూ కొట్టుకుంటున్నారు, మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిపోయింది అని అన్నీ చెప్పాం. కానీ వాస్తవానికి చైనా చాలా పొగరబోతుగా కాలు ఎగరేస్తుంది. మూడో ప్రపంచ యుద్ధానికి రష్యా పుతిన్ ఏమో సైలెంట్గా ఉన్నాడు. కానీ సైలెంట్గా ఉండమంటే ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, ఆయన యుద్ధం ఆయన చేసుకుంటూ ఆగట్లా. కానీ చైనా యుద్ధం చేయకుండా నటిస్తుంది. కొద్దిగా ఒక కోతి కంట పుండు పుట్టిందంట, ఆ పుండు మీదంట మట్టి వేస్తుందంట, కింద మట్టి దొరుకుద్ది కదా, మట్టి వేసుద్దంట, వేసి చిచ్చి చిచ్చి మట్టి పెడితే దులిపేస్తుందంట. మళ్ళా ఎర్రగా కనబడుద్దంట, కనబడితే మళ్ళా మట్టి తీసుకెళ్ళి వేస్తుందంట. అందుకనే కోటి పుండు బ్రహ్మరాక్షసి అంటారు. కోతి పుండు అంటే చిన్న పుండుని అది ఇంత పెద్ద పుండు అయిపోయి చచ్చిపోయే వరకు వచ్చిందంట. అలాగా డ్రాగన్ కంట్రీ తన పతనానికి భస్మాసురుల్లా తన నెత్తి మీద తానే చేయి పెట్టుకునే పరిస్థితి వస్తుందేమో అని చెప్తున్నారు చాలామంది విశ్లేషకులు కానీ వివేకవంతులు కానీ. చైనా తన పతనానికి భారత్తో పెట్టుకుంటుందని చెప్తున్నారు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching our channel, your channel.